ఎవడైనను క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. నూతన సృష్టి, నూతన సృష్టిగా మనము క్రీస్తు ద్వారా చేయబడ్డాం. మనంతటగా మనమే ఒక నూతన వ్యక్తిగా మారలేము. మనంతటగా మనమే ఒక నూతన స్వభావాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకోలేము. ఈ నూతన స్వభావాన్ని యేసుక్రీస్తు వారే మనకు అనుగ్రహించాడు. మనము ఆయనను విశ్వసించడం ద్వారా, మనము ఆయనను వెంబడించడం ద్వారా మనము నిత్య జీవాన్ని కలిగి ఉన్నాం. ఏం కలిగి ఉన్నాం? నిత్య జీవాన్ని కలిగి ఉన్నాం. అయితే 8వ వచనంలో ఏం చెప్తుంది దేవుని వాక్యం అంటే, ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. మనకి ఏముండాలంట? నాకు ఇదంటే ఇష్టం, నాకు ఇదంటే ఇష్టం, నాకు ఇదంటే ఇష్టం. కొన్ని అభిప్రాయాలు మనం చెప్తూ ఉంటాం. కొంతమంది ఏం చెప్తారు? నాకు పలానా మాంసం అంటే ఇష్టం, పలానా కూర అంటే ఇష్టం, పలానా భోజనం అంటే నాకు ఇష్టం, నాకు ఈ కారు అంటే ఇష్టం, నాకు ఎలాంటి ఇల్లు అంటే ఇష్టం, నాకు ఎలాంటి హోటల్ అంటే ఇష్టం. ఇలా చాలా ఇష్టాలను మనము ఈ లోకంలో వ్యక్తపరుస్తూ ఉంటాము. అనేకుల ద్వారా మనం కూడా వింటాం. అయితే దేవుని వాక్యంలో దేవుని సేవకుడు ఏం చెప్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకునిలో నుంచి ఏం మాట్లాడుతున్నాడంటే, ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే మొదట మనం ఈ దేహాన్ని విడిచిపెట్టాలి. ఏ దేహాన్ని? ఇప్పుడు ప్రకృతి సంబంధమైనటువంటి దేవుడు మట్టితో నిర్మాణం చేసినటువంటి ఈ దేహాన్ని మనం విడిచిపెట్టాలి. ఎక్కడికి వెళ్ళాలంటే? ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే, పరలోక రాజ్యం వెళ్ళాలంటే, యేసు క్రీస్తు దగ్గరికి మనం వెళ్ళి నివసించాలంటే మనము ఈ దేహాన్ని విడిచిపెట్టాలి. ఈ దేహాన్ని విడిచిపెట్టడానికి మనకి ఏముండాలి అంటే, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మనకి ఇష్టం ఉండాలి. ఏముండాలంట? ఏముండాలి మనకి? ఇష్టపడాలంట. మనం ఈ దేహాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడాలి. కాబట్టి మనం కొన్ని పురుగులను చూసామనుకోండి, అవి వేరొక కొత్త కొత్త దేహాన్ని ధరించుకోవటం కోసం పాత దేహాన్ని విడిచిపెడతాయి.
ఆఖరికి తేళ్ళైనా, ఆఖరికి ఇంకా పీతలైనా, ఆఖరికి పసర పురుగులైనా, గొంగర పురుగులైనా, ఆఖరికి పచ్చ మిడతలైనా సరే వాటికి ఉన్నటువంటి పాత దేహాన్ని, జనరల్గా వాటికి ఉన్నటువంటి దాన్ని విడిచిపెట్టి మరలా అందులో నుంచి ఒక క్రొత్త దేహాన్ని బయటికి తీసుకొచ్చుకుంటే అవన్నీ కూడా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, మనం ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే, మనం క్రీస్తుతో కూడా నివసించాలి అంటే మనం ఏం చేయాలంటే ఈ దేహాన్ని విడిచిపెట్టడానికి మనము ఇష్టము కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? చాలామంది నేను ఎందుకు చచ్చిపోతున్నాను, నేను ఎందుకు చనిపోతున్నాననే ఇదిలోనే ఉన్నారు. చాలామంది ఈ దేహాలను ఎందుకు విడిచిపెడతారంటే వాళ్ళకున్నటువంటి అప్పులను బట్టి, వాళ్ళకున్నటువంటి భారాన్ని బట్టి, వారు మోయలేనటువంటి పాపాన్ని బట్టి ముందు ఈ శరీరాన్ని వదిలిపెడితే నాకు హాయిగా ఉంటుంది అనుకుంటారు. కాబట్టి ఆ శరీరాన్ని విడిచిపెట్టడం కోసం ఆ శరీరాన్ని తాళ్ళకు తగిలిస్తారు, ఆ శరీరాన్ని వాహనాల దగ్గర పడేస్తారు కింద, ఆ శరీరానికి ఏదైనా ఒక విషాన్ని పంపిస్తారు. ఆ శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోవటం కోసం ఏమేం చేస్తూ ఉంటారంట? అనేక రకాల పనులు చేస్తారు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనము దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి. ఈ శరీరాన్ని విడిచిపెట్టడానికి మనకు ఇష్టం ఉండాలి. ఏముండాలి? మనకి ఇష్టం ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు చూడండి. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాను. దేహమందున్నను దేహమును విడిచినను మనం దేవునికి ఎలా ఉండాలంట? ఎలా ఉండాలి? దేహమందు ఉన్నను దేహమును విడిచినను మనము ఆయనకు ఇష్టులమై ఉండాలి. చాలామంది దేహములో ఆయనకి ఇష్టమైనట్లే ఉంటారు, కనపడే ప్రజలకు కూడా చాలా ఇష్టమైనట్లే ఉంటారు. కానీ దేహాన్ని విడిచిన తర్వాత మన ఆత్మ ఎలా ఉంటుందా అనేదాన్ని పరిశీలన చేసుకోవాలంట. ఏం చేయాలి? దేహములో ఉన్నప్పుడంతా బాగానే ఉంది, దేహాన్ని విడిచిన తర్వాత కూడా ఏముండాలంట? అందుకే ఇక్కడ చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము. ఏముండాలి మన దగ్గర? దేహములో ఉన్న దేహాన్ని విడిచిపెట్టిన ఆయనకి ఇష్టులమై ఉండాలి. చాలామంది దేహాలను విడిచిపెడుతున్నారు, చాలామంది దేహాలను వద్దనుకొని వెళ్ళిపోతున్నారు, కానీ దేవునికి ఇష్టలుగా లేరు. ఎలా ఉన్నారంట వాళ్ళు? దేహాన్ని బలవంతంగా విడిచిపెట్టిన వాళ్ళు దేవునికి ఎలా ఉన్నారంట? ఇష్టలుగా లేరు. అయితే ప్రియులారా, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. మన దేహముతో మనం ఏమేం చేశామో వాటన్నిటికీ ఫలం దొరుకుద్ది. మన దేహముతో మనం క్రీస్తు కోసం ప్రయాసపడ్డాం అనుకోండి, క్రీస్తు కోసం నిందలో అవమానాలు పడ్డామనుకోండి, క్రీస్తు కోసం మనం అన్ని వేళలా శ్రమించామనుకోండి, ఈ దేహాన్ని కలిగి మనం శ్రమించాం కదా, రేపు మనకు ప్రతిఫలం దొరుకుద్ది. దేవుని యొద్ద మనకు మంచి బహుమానం దొరుకుద్ది. లేదు, ఈ శరీరాన్ని ధరించుకున్నటువంటి మనము క్రీస్తుకు దూరస్తులంగా ఉండి క్రీస్తు మాట వినకుండా ఈ లోక సంబంధమైనటువంటి నేత్రాశ, శరీరాశ, జీవపడంబము అనే వాటి యందు మనము కాలము గడుపుచు, కాలము గడుపుచు. చాలామంది ఎలా కాలం గడుపుతారంటే అనేక రకాలైనటువంటి మాటలతో, అనేక రకాలైనటువంటి నేత్రాశ. నేత్రాశ అంటే ఏంటి? చక్కగా టీవీలు పెట్టుకొని రీల్స్ చూసుకుంటా చూడొచ్చు, తప్పులేదు. అదే నీకు ఉద్యోగం అవ్వకూడదు, అదే నీకు పని అవ్వకూడదు. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవటం కోసం నువ్వు చూడు, తప్పులేదు. కానీ ఇక లెగిసిన దగ్గర నుంచి దాన్నే పైకి తోసి, పైకి తోసి, పైకి తోసి, పైకి తోసి, కిందకు లాగి, కిందకు లాగి, కొంతమంది ఆ సీరియల్ దగ్గరే అక్కడే అతుక్కొని అతుక్కొని. మంచి నీళ్లు అనేవి నాలుగైదు రకాలు ఉంటాయా? ఒక రకం ఉంటుందా? మంచి నీళ్లు అనేవి ఒక రకమే. మరి చెడ్డ నీళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి? చెడ్డ నీళ్ళే ఎన్నో రకాలుగా ఉంటాయి. అలాగే మంచి వాసన అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? మంచి వాసన అనేది ఒక రకంగానే ఉంటుంది. చెడ్డ వాసనలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఎలా ఉంటాయి? చెడ్డ వాసనలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. మంచి వాసన అనేది ఒకటే ఉంటుంది, మంచి నీళ్ళు అనేవి ఒకలానే ఉంటాయి. కాబట్టి చాలా రకాలైనటువంటి సేవలు వచ్చేసినాయి. కానీ ఇందులో యేసయ్య బోధించినటువంటి బోధ, సేవ ఒకటే. అది ఎప్పుడు ఎక్కడైనా సరే ఒకలాగానే ఉంటుంది. కానీ మిగతా బోధలే వేరువేరుగా వేరువేరుగా ఉంటాయి. అయితే ప్రియులారా, ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనము ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము కూడా న్యాయపీఠం దగ్గరికి వెళ్ళాలి.
ప్రతి వానికి బహుమానం దొరుకుద్దంట. చెడ్డ పనులు చేశావు నీ దేహంతో, చెడ్డ పనులే చేసుకుంటా ఈ లోకంలో కాలం గడిపి ఈ దేహాన్ని విడిచావు. దేహంలో ఉన్నప్పుడు నువ్వు మంచివాడివి కాదు, దేహాన్ని విడిచిన తర్వాత నువ్వు మంచివాడివి ఎట్టవుతావు? అవలేవు. అందుకని దేహములో ఉన్నప్పుడే మనము మంచివాళ్ళం అయి ఉండాలి. దేహాన్ని విడిచిన తర్వాత కూడా మనం మంచివారంగానే ఉంటాము. పై వచనంలోకి వెళ్ళిన తర్వాత ఏమంటాడంటే, భూమి మీద మన గుడారమైన నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. భూమి మీద ఉన్నటువంటి ఈ శరీరం ఏమైపోద్దంట? శిథిలమైపోద్ది. ఏనాటికైనా ఈ శరీరము శిథిలమైపోద్ది, ఈ శరీరము పాడైపోద్ది, ఈ శరీరము కంపు కొట్టుద్ది, ఈ శరీరానికి పురుగులు పడతాయి, ఈ శరీరం కుళ్ళిపోతుంది. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. అంటే నిరంతరం మనం నివసించేటటువంటి నివాసం అనేది ఎవరు నివసించేది? ఈ ఆత్మ ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మరలా ఆత్మకి ఏం కావాలి? ఏం కావాలి? మళ్ళా ఒక బాడీ కావాలి. ఏం కావాలి? ఈ గుండెని తీసేశారు, ఈ బాడీ బ్రెయిన్ డెడ్ అయింది, ఈ గుండెని తీశారు, పనికొచ్చుద్దా వేరే బాడీలో ఎత్తే? ఈ గుండెని తీసి వేరే బాడీలో ఎత్తే పనికొచ్చుద్దిగా. ఈ కిడ్నీలు, ఈ బాడీ డెడ్ అయిపోయింది, కిడ్నీలు బాగానే ఉన్నాయి, తీసి వేరే బాడీలో వేస్తే పనిచేస్తాయా? పనిచేస్తాయి. అలాగే ఈ ఆత్మ ఇందులో నుంచి తీసివేసిన తర్వాత ఆ ఆత్మ నివసించటానికి దేవుని చేత ఒక నివాసం కట్టబడుతుందంట. దేవుని చేత ఒక నివాసం కట్టబడుతుంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే చూడండి, కింద వచనంలోకి వస్తే, మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనపడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొనని అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము. హల్లెలూయా. మనం ఎంత మూలుగుతామో, మనం ఎంత కన్నీరు గారుస్తామో, మనం ఎంత దేవునితో సహవాసం కలిగి ఉంటామో, పరలోకము నుంచి వచ్చేటటువంటి మహిమ దేనిని ధరించుకుంటుందంట? మన ఆత్మను ధరించుకుంటుంది. ఏం ధరించుకుంటుంది? మన ఆత్మను ధరించుకొని మన ఆత్మ నివసించేటటువంటి ఒక దేహముగా, నివాసముగా మారుద్దంట. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఎందుకు మూలగాలి? ఎందుకు దేవుని సన్నిధికి వచ్చి మనం దేవుని మాటలు వినాలి? మనం ఎందుకు దేవుని సన్నిధిని ఆరాధించాలి? మనం ఎందుకు దేవుని సన్నిధిని అనుభవించాలి అంటే ఖచ్చితంగా మనము పరలోకము నుంచి వచ్చేటటువంటి మహిమను పొందుకోవాలంట. ఏం పొందుకోవాలి? మనము పరలోకము నుండి వచ్చేటటువంటి మహిమను మనము పొందుకోవాలి. అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని దయుండునట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. హల్లెలూయా. మట్టి ఘటం అంటే ఈ మట్టి దేహములో ఏముందంట? దేవుని యొక్క మహిమైశ్వర్యమును కలిగి ఉన్నారంట వాళ్ళు. అందుకని ప్రతివారు కూడా దేవుడిచ్చేటటువంటి మహిమ ఐశ్వర్యాన్ని మన ఆత్మ ధరించుకోవాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. ఎల్లప్పుడూ యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు వహించుకొని పోవుచున్నాము. చూడండి, నీవు పరలోకము నుంచి వచ్చే నివాసాన్ని ధరించుకోవాలని వాక్యం చెప్తుంది. కాబట్టి జనానికి, మనుషులకి ఎక్కడి వరకు అర్థమైందంటే, బాప్తిసం అన్నారు కాబట్టి పొందేశాం, బల్ల అన్నారు కాబట్టి తినేసాం, రక్తం అన్నారు కాబట్టి తాగేశాం, కాబట్టి ప్రార్థన చేసుకుంటే అన్నీ పోతున్నాయి కాబట్టి చేసుకుందాం, అన్నీ చేద్దాం, అన్నీ చేసుకుందాం అనుకుంటున్నారు. ఇవన్నీ చేసుకుంటా నువ్వు వెళ్తా ఉంటావు. అసలు నీ మీదకి మహిమ ఎప్పుడు వచ్చుద్ది? నువ్వెప్పుడు మహిమతో నింపబడతావు? పరలోకంలో ఉన్నటువంటి నివాసం నీ మీదకి ఎప్పుడు దిగి వచ్చి నువ్వు దానితో ఏకమవుతావు, మమేకం అవుతావు? యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నాడు. యేసు ప్రభు వారు ఒడ్డుకొచ్చి ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు వారి మీదకి పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ పావుర ఆకారములో వచ్చి ఆయన మీద వాలిందంట. వాలి ఎగిరిపోయిందంటే లేదు, కనపడటానికి దేవుని ఆత్మ ఎగురుకుంటా వచ్చినట్టు కనపడింది. కానీ ఆ వచ్చిన ఆత్మ ఆయన మీద, ఆయన ఎలా ఉన్నాడో అలా ఆయనని ఆవరించేసింది. కాబట్టి ప్రియులారా, ఈ దేవుని ఆత్మ అనేటటువంటి ఆ మహిమ, ఆ పరిశుద్ధాత్మను మనం ధరించుకోవాలని వాక్యం చెప్తుంది. మరి చాలామంది పరిశుద్ధాత్మను ధరించుకోవట్లా. ఇందులో ఉన్నటువంటి నియమ నిబంధనలు కొన్నే తెలుసుకొని సాగెళ్ళిపోతా ఉన్నారు. మనము పరిశుద్ధాత్మను ధరించుకోవాలంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ? ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. దేవుని ఆత్మను మనం ధరించుకోవాలంటే మనం ఎంతో దేవుని యొక్క సన్నిధిలో గడపాలి.
దేవుని యొక్క శిలువ శ్రమానుభవాన్ని మనం మర్చిపోకూడదు. ఎవరైతే ప్రయాసపడి కష్టపడి ప్రార్థన చేస్తారో వారి మీదకి దేవుని ఆత్మ వచ్చుద్ది. అయితే ఇప్పుడు బాప్తిసం పొందిన వారు ఉంటారు, లేకపోతే దేవుని యొక్క నామంలో సాగిపోయే వాళ్ళు అందరూ ఉంటారు. అందరూ నివాసాన్ని ధరించుకున్నారంటే అందరికి దొరకటంలా. ఏం దొరకట్లా? ఎందుకు దొరకటంలా? కొందరు ఇశ్రాయేలీల వలె సనిగేవారుగా ఉన్నారు, గొనిగేవారుగా ఉన్నారు, దేవునికి విరుద్ధంగా మాట్లాడేవారుగా ఉన్నారు. వాళ్ళు కూడా జీవజలముల బండలో నుంచి ఉదకం తాగారు. వారు ఎర్ర సముద్రంలో దాటారు. మోషేను బట్టి అందరూ సముద్రంలో బాప్తిసం తీసుకున్నారు. ఆకాశం నుంచి వచ్చినటువంటి మన్నాను తిన్నారు. దేవుని ఆత్మ వారి మీద ముందు వెనక ఉండి నడిచింది. దేవునితోనే వాళ్ళు నడిచినట్లు మనకు కనపడుతుంది. అయినా సరే వారు దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశింపలేకపోయారు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ వారిలో.